చెప్పండి.
బుడమేరు ఏ కొండూరు కొండల నుంచి సముద్రంలోకి ప్రవేశించే వరకు ఉన్నటువంటి ఆక్రమణలు మొత్తాన్ని కూడా తొలగించాలి ఒకటి.
సరే, ఇటు చూడండి,
రెండోది పూడికలు తీయించాలి, గురపటెక్క తూడికాడ కూడా తొలగించాలి. ఈ బుడమేరు ప్రవాహానికి ఆటంకంగా ఉన్నటువంటి ఎనికేపాడు దగ్గర ఉన్నటువంటి యూటీని దాన్ని హైట్ పెంచాలి, కానాలు పెంచాలి.
ఇటు చూడండి.
కేసరపల్లి దగ్గర ఉన్నటువంటి కేసరపల్లి దగ్గర ఉప్పులూరు మధ్య ఉన్నటువంటి వంతెన కూడా హైట్ పెంచాలి. అదేవిధంగా వంతెన నుంచి రైతులు తమ పొలాలకు వెళ్ళే సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి వంతెన కూడా మొత్తం కూలిపోయింది. మన సెప్టెంబర్ అక్టోబర్ నెలలో వచ్చిన వరదల వల్ల నీరంతా కూడా ఎగదన్ని కట్టలు తెగిపోయి గ్రామాల మీద పడింది, పంటలన్నీ కూడా నాశనం అయిపోయాయి. ఇది జరిగి ఎనిమిది నెలలు అయింది. రాష్ట్ర ప్రభుత్వం అదిగో పని ఇదిగో పని అని చెప్తున్నారు తప్ప మాటలు చెప్పి మభ్యపెట్టి మోసగిస్తున్నారు. ఆచరణలో మాత్రం తట్టి మట్ట తీసి పూడికి తీసిన పరిస్థితి లేదు, కట్టలు పూడ్చింది కూడా లేదు. ఇటీవల అధికారులతో మాట్లాడితే ఎనికేపాడు నుంచి కొల్లేరు వరకు పది కోట్ల రూపాయలతో పద్దెనిమిది రకాల పనులు అంచనా వేసాము, మేము ప్రభుత్వానికి పంపించాము, డబ్బులు రాలేదు, పనులు ప్రారంభించలేదు అంటున్నారు. ఖరీఫ్ సీజన్ జూన్తో ప్రారంభమైంది, నార్మల్ పోసుకుంటారు. ఈ లోపల వర్షాలు వచ్చి వరదలు వచ్చి ఉన్నది మొత్తం కూడా కొట్టుకుపోతే అసలు ఈ సంవత్సరం ఖరీఫ్లో సాగు చేయడానికి అవకాశం ఉందా లేదా అని తీవ్రమైన ఆందోళన చెందుతూ ఉన్నారు. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం మేనమేషాలు లెక్క చేయకోకుండా తక్షణమే యుద్ధ ప్రాతిపదిక మీద రంగంలో దిగి ఎనికేపాడు నుంచి కొల్లేరు వరకు జరుగుతున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని చేపట్టి బుడమేరు నీరు సముద్రంలోకి వెళ్ళడానికి ఉన్న ఆటంకాలను కూడా తొలగించి నీటిపారుదలకు సౌకర్యాలు చేపడితే తప్ప రైతులను ఆదుకోలేరు, ప్రజలను ఆదుకోలేరు. అందుకనే ఆ ప్రయత్నాలు చేయాలని మేము డిమాండ్ చేస్తామన్నాం. ఆరో తారీఖు నాడు జరగబోయే రౌండ్ టేబుల్ సమావేశంలో కార్యాచరణ ప్రోగ్రాం కూడా నిర్ణయిస్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం, రైతులను కూడగడతామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాం.